రాష్ట్ర కాపు జేఏసీ ముఖ్య నేతల సమావేశం, అదేవిధంగా ఉమ్మడి కా కాకినాడకు సంబంధించిన పెద్దలంతా హాజరవడం జరిగింది. ఏదైతే మనకి గత యాభై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న సమస్యలు ఉన్నాయో వాటి మీద రాష్ట్ర కాపు జేఏసీ చర్చించడం జరిగింది. ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమ సందర్భం నుంచి రాష్ట్రంలో కాపు వర్గాల మీద జరిగే దాడులకు సంబంధించిన అంశంలో కూడా దీని మీద చర్చించాం. ప్రధానంగా ఎనిమిది రకాల డిమాండ్లని దీని మీద రాష్ట్ర కాపు జేఏసీ రాష్ట్ర నాయకత్వం విజయవాడలో జరిగిన సమావేశంలో ఎనిమిది డిమాండ్లు తీసుకోవడం జరిగింది. ఆ ఎనిమిది డిమాండ్ల మీద వివిధ జిల్లాల్లో జరిగే రాష్ట్ర జేఏసీ సమావేశాల్లో చర్చిస్తున్నాం, తీర్మానిస్తున్నాం. దీని మీద ఉద్యమం రేపిస్తా ఉన్నాం. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వైజాగ్ కేంద్రంగా దీని మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. దాని మీద దాని అనంతరం దాని మీద ఆ జేఏసీ సమావేశంలో ఒక ఉద్యమ రూపం ఏ విధంగా ఉండాలి, జిల్లాల్లో జరిగే జేఏసీ సమావేశం ఏ విధంగా ఉందో పోవాలి, ప్రధానమైన పార్టీలకి రాష్ట్ర నాయకత్వాలకి డిమాండ్లని ఇవ్వటం, అదేవిధంగా వాళ్ళు మేనిఫెస్టోలో ఈ డిమాండ్లను పెందు పొందుపరచాలనే ఆలోచనతోటి ప్రభుత్వానికి కానీ వివిధ రాజకీయ పార్టీల అధినేతలకు కానీ మేనిఫెస్టో కమిటీలకు కూడా రాష్ట్ర జేఏసీ కలిసి ప్రధానమైన డిమాండ్లని వాళ్ళ ముందు పెట్టాలని జేఏసీ నిర్ణయిస్తుంది. దీని మీద ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున తుది నిర్ణయం తీసుకుంటాం.